Hi friends, welcome back to our channel. ఈరోజు కొన్ని బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Swathi Saree Stores, General Bazaar, Secunderabad. Complete address details కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. బెస్ట్ ప్రైస్లో ఉంటాయన్నమాట. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. మీరు బల్క్లో తీసుకుంటే కనుక స్పెషల్ ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ అయితే నాకు పర్సనల్గా బాగా నచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బోత్ ఆన్లైన్, ఆఫ్లైన్ ఫెసిలిటీతో పాటు మనకి వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
Ma'am, welcome to Swathi Saree Stores. So మనం ఇప్పుడు అన్ని న్యూ అరైవల్స్ ఫ్యాన్సీ సారీస్లో చూపిస్తున్నా.
Okay.
Same ranging from 1200 నుంచి up to 4000, 3500 వరకు.
ఓకే.
సో ఈ ఫస్ట్ సారీ మనం
హ్మ్.
ఫ్యాన్సీ సిల్క్ మెటీరియల్లో ఇది చూడండి, ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది శారీలో.
హ్మ్.
ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
అండ్ బార్డర్ కూడా మొత్తం జరీ బార్డర్ వచ్చేస్తుంది.
బావుంది.
ఇది చూడండి, పళ్ళు కూడా గ్రాండ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు.
హ్మ్.
సో ఈ శారీకి blouse plain, all over weaving వచ్చింది కదా madam. So sari plain with border వచ్చేస్తుంది.
okay. plain with border చాలా బావుంది.
సో దాంట్లో కూడా కలర్స్ ఉంది మేడం, పేస్టల్ షేడ్స్, రన్నింగ్ colours ఉంది బేసికలీ. ఇది చూడండి, పీచ్, గ్రే, బాటిల్ గ్రీన్. ఈ శారీ కాస్ట్ 1600 ma'am.
బావుంది. 1600. Okay.
Yes. So కొన్ని వీవర్స్కి ఎట్లా ఉంటుంది, సింపుల్ సూపర్ డీసెంట్లో కావాలంటే ఈ డిజైన్ చూడండి.
హ్మ్. హ్మ్.
ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది.
బావుంది.
అట్లా ఆల్ ఓవర్ ప్లెయిన్ శారీ వచ్చి మంచి జరీ బార్డర్ వచ్చేస్తుంది.
హ్మ్.
సో ఇది చూడండి, ఇది all over plain sari weaving ఉంటుంది. చాలా లైట్ వెయిట్ డీసెంట్ wear ఉంటుంది.
ఓకే. హ్మ్.
విత్ మంచి గ్రాండ్ జరీ బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా మొత్తం గ్రాండ్ వచ్చేస్తుంది.
ఓకే. ఒక పట్టు శారీ స్టైల్‌లో వచ్చేస్తుంది.
Yes, correct madam.
బావుంది. హ్మ్.
So blouse again running ఉంటుంది.
ఓకే.
సో దాంట్లో మనం అన్ని డార్క్ కలర్ షేడ్స్ ఉంది బేసికలీ. ఇది చూడండి,
హ్మ్.
డార్క్ అండ్ రన్నింగ్ కలర్ ఉంది మొత్తం. Wine, maroon, bottle green,
Green colour.
magenta, Rama.
హ్మ్. Okay.
So ఈ సారీ కాస్ట్ కూడా 1625 ఉంటుంది మేడం.
1625. ఓకే.
నేను ఒక సింగిల్ సింగిల్ వెరైటీస్ చూపిస్తున్నా, దాంట్లో వేరే డిజైన్స్ మోడల్స్ కూడా ఉంటుంది.
ఓకే.
ఒకసారి స్టోర్లో విజిట్ చేస్తే ప్రీవియస్ రీల్ కూడా చూడండి, అన్ని టైప్ ఆఫ్ ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటుంది స్టోర్లో, అన్ని హోల్సేల్ ప్రైజెస్లో.
అవును. హ్మ్.
మనం నెక్స్ట్ డిజైన్ సిల్క్ కోటాలో.
ఓకే.
సో ఈ సారీ వీవింగ్ కూడా చూడండి, మొత్తం సిల్క్ కోటాలో వచ్చేస్తుంది.
ఓకే.
With all over digital print ఉంది అండ్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది.
హ్మ్.
సారీ పైన కూడా చూడండి, మొత్తం సెల్ఫ్ డిజైన్ జరీ వీవింగ్ ఉంది.
ఓకే.
సారీ బార్డర్ కూడా చూస్తే మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది విత్ కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కూడా సేమ్ అగైన్ కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది.
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్లో కూడా చాలా డిజైన్స్ ఉంది, థ్రెడ్ వీవింగ్లో, ప్రింటెడ్లో.
హ్మ్.
ఇది చూడండి, వేరే వేరే డిజైన్స్, వేరే వేరే ప్రింట్స్.
ఓకే. హ్మ్.
శారీ కాస్ట్ చూస్తే 1425.
1425 బడ్జెట్‌లో బావుంది.
అండ్ ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం, షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే.
So next highest trending sari. ఈ టైప్ ఆఫ్ సారీస్ చాలా ట్రెండ్లో ఉంటుంది పోల్కా డాట్స్కి.
ఓకే.
సో ఇది కూడా చూస్తే డీసెంట్ డిజైన్లో ఆల్ ఓవర్ చూడండి, చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది. విత్ ఆల్ ఓవర్ జరీ బూటా వచ్చేస్తుంది పోల్కా డాట్స్కి. అండ్ then కింద కూడా చూడండి, డబుల్ పట్టి లైక్ గ్యాప్ బార్డర్ స్టైల్లో జరీ బార్డర్ వచ్చేస్తుంది.
బాగుంది.
ఇది చూడండి, ఇది పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంపౌండ్.
బ్లౌజ్. ఓకే.
సో ఈ sari cost 1525 with again pastel షేడ్స్లో మనం అన్ని running colours, cream, peach, yellow, pink colour.
1525. Okay.
ఇది చూడండి, అట్లా పోల్కా డాట్స్లో వద్దు అంటే అట్లా ఆల్ ఓవర్ మీనాకారి డిజైన్లో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంది మనం.
బాగుంది. చాలా బాగుంది.
సో లైక్ ప్రీవియస్ ఎపిసోడ్ కూడా చూస్తే ఇది విత్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. సో ఇప్పుడు సెల్ఫ్ బార్డర్లో కూడా వచ్చింది.
ఓకే.
సో ఈ సారీ కూడా చూస్తే సిల్క్ మెటీరియల్ ఉంది, Chanderi silk basically. And all over చూడండి మనం మొత్తం జరీ వీవింగ్ వచ్చేస్తుంది విత్ డీసెంట్ జరీ బార్డర్ వచ్చేస్తుంది.
రోజెస్.
ఇది చూడండి పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ అదే డిజైన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ఇది చూడండి కలర్స్ దాంట్లో.
బాగుంది.
అండ్ ప్రైస్ చూస్తే మనం 1595 rupees ఉంది.
1595. ఓకే.
సో మనం నెక్స్ట్ స్టైల్ పట్టు స్టైల్లో బేసికలీ ఇది అట్లా బ్రాడ్ బార్డర్ స్టైల్ కాన్సెప్ట్స్ కూడా చాలా వ్యూవర్స్కి కస్టమర్స్కి లైక్ ఉంటుంది కావాలంటే. సో ఇది కూడా పట్టు స్టైల్లో సెమీ శారీ. ఎందుకంటే పట్టు శారీ తీసుకుంటే బేసికలీ 10,000 12,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ కలెక్షన్ ఏదైనా ఒకేషన్కి వేస్తే చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది.
అకేషన్ వైజ్ తీసుకుని. ఓకే.
సో రేంజ్ వైజ్ కూడా చూస్తే రీజనబుల్ ఉంటుంది, 2000 రూపీస్ ఉంది, 1995 ప్రైస్ రేంజ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఇది కూడా చూడండి మనం మొత్తం జరీ వీవింగ్ ఉంది శారీలో. ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూడండి.
ఓకే. బాగుంది.
సో విత్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది కింద బార్డర్ కూడా చూడండి ఎంత Broad, yes broad border ఉంది మనం.
Big border. ఓకే.
సో ఈ సారీ తీసుకొని లెహంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో కొంచెం యూనిక్ కాన్సెప్ట్లో ఉంటుంది, ఎందుకంటే ఈ type of fabric for lehengas అట్లా అవైలబుల్ ఉండవు.
తీసుకోవాలి.
So anyway sari 5.5 meters ఉంటుంది.
ఓకే.
సో ఈ సారీ తీసుకొని లెహంగా కూడా స్టిచ్ చేస్తే మంచి 5 మీటర్స్లో గేరా వచ్చేస్తుంది. ఎనీవే బ్లౌజ్ సపరేట్ ఉంటుంది కాంట్రాస్ట్లో. సో అట్లా కూడా మంచి సెటప్ చేసుకోవచ్చు.
Okay.
2 in 1 like 2-3 times sari వేసుకొని మళ్ళీ లెహంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
వాడుకున్న తర్వాత.
సో బేసికలీ ఇది పళ్ళు సేమ్ ఆ టైప్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్. ఓకే.
ఇది లోపల.
ఓకే. ఇది బ్లౌజ్. ఓకే.
సో దాంట్లో కూడా అన్ని డార్క్ కలర్స్ బేసికలీ మనం గ్రీన్, బ్లాక్, రామా.
ఓకే.
Violet, wine.
Okay.
Next sari ఇది కూడా అన్ని ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ వచ్చింది.
బాగుంది.
సో ఈ శారీ కూడా చూస్తే ఆల్ ఓవర్ మొత్తం జరీ వీవింగ్ వచ్చింది మేడం.
చాలా
ఇది చూడండి, ప్యారెట్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. So all over different unique concept. ఇప్పుడు అట్లా యానిమల్ డిజైన్స్లో కూడా చాలా డిజైన్స్ వస్తుంది. So with simple decent zari border వస్తుంది.
చాలా బాగుంది.
ఇది చూడండి, ఇది పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అగైన్ పళ్ళు కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది మనం antique shade and running colours ఉంటుంది.
ఓకే.
Price range 1950.
బాగుంది. ఓకే.
Next design madam, ఇది కూడా ప్రీవియస్ ఎపిసోడ్లో చూపించినాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
రెస్పాన్స్.
మళ్ళీ ఈ సారీ రీస్టాక్ అయింది.
ఓకే.
సో బేసికలీ ఇది కూడా మనం చూడండి, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది శారీలో.
All over sequence.
Semi party wear sari ఉంది, చాలా లైట్ వెయిట్ డీసెంట్, ఏదైనా స్మాల్ ఒకేషన్లో కూడా వేసుకోవచ్చు. బట్ ఆల్ ఓవర్ శారీలో చూస్తే డిజిటల్ ప్రింట్ విత్ ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది శారీలో.
ఓకే.
అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా చూడండి, కాంట్రాస్ట్లో లైక్ బ్లౌజ్ పళ్ళు ఆ టైప్ ప్యాటర్న్ వచ్చేస్తుంది.
కానీ
శారీ కాస్ట్ చూస్తే ఓన్లీ 1860 రూపీస్.
1860కి చాలా బాగుంది.
ఇది చూడండి, పళ్ళు కూడా చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ పళ్ళు వచ్చేస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది blouse madam. So 1860 rupees.
okay. బాగుంది.
దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది, ఈ కలర్ ఆప్షన్స్ అన్ని.
ఓకే.
సో నెక్స్ట్ ఇది ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ శారీస్లో డయబుల్ శారీస్ ఉంటుంది బేసిక్గా మేడం.
ఓకే.
ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది. అనేది అంటే ఏదైనా ఒకేషన్లో ఈ టైప్ ఆఫ్ శారీస్ వేసుకోవచ్చు. సింపుల్ డీసెంట్ శారీస్ ఉంటుంది. సో మనం ఇది చూడండి, ప్యూర్ డోలా సిల్క్లో మొత్తం ఇది చూడండి, thread and sequence weaving వస్తుంది శారీలో విత్ డీసెంట్ జరీ బార్డర్ వస్తుంది.
Thread and sequence. Okay.
So ఈ శారీ కాస్ట్ 2175 ఉంది మేడం. సో ఈ శారీకి వన్ మోర్ హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్.
2175.
బ్లౌజ్ కూడా ఇట్లా నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ లేదు, మంచి సిల్క్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
ఇది పళ్ళు వచ్చేస్తుంది, ఇది బ్లౌజ్ చూడండి, బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే. బాగుంది.
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది మనం.
కలర్స్.
ఇవన్నీ colours, violet, blue, pink, wine, ఇది రెడ్.
బాగుంది. సూపర్.
సో నెక్స్ట్ న్యూ అరైవల్స్లో అట్లా కలంకారీ శారీస్ వచ్చింది. సో ఇది చాలా మలై సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది మేడం.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి, ఇది స్మూత్ ఫ్యాబ్రిక్ శారీ ఉంటుంది.
బాగుంది. చాలా బాగుంది.
సో ఆల్ ఓవర్ శారీ చూస్తే మనం ఇది కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది విత్ బ్లౌజ్ కూడా కాన్సెప్ట్ చూడండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ శారీలో వెరైటీస్ మనం 1400 నుంచి అప్ టు 2200, 2000 రేంజ్లో ఉంది. సో బేసికలీ మెటీరియల్ బట్టి ఉంది కాస్టింగ్.
ఓకే.
సో ఇది చూడండి, అన్ని ప్రింట్స్ ఉంది దాంట్లో, వేరే వేరే ప్రింట్స్.
ఓకే. బాగుంది. ఒక టస్సర్ స్టైల్లో ఉంది.
ఎస్,
బాగుంది.
ఓకే.
సో ఈ type of different different prints వచ్చేస్తుంది.
ఓకే. ఇది ప్రైస్ ఎంత అన్నారు?
ఇది 1625 నుంచి అప్ టు 2000 ఎట్లా ఉంది మనం.
60. ఓకే. అరౌండ్. ఓకే.
సో నెక్స్ట్ టైప్లో ఎట్లా సింపుల్ సూపర్లో ఈ type of fancy sarees collections కూడా ఉంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఈ సారీ కూడా చూస్తే all over decent tussar silk type మెటీరియల్లో all over zari బూటా వచ్చేస్తుంది అట్లా లీవ్ డిజైన్లో with decent like instead of traditional border ఇట్లా డిజైన్ ఫ్లవర్ డిజైన్ అట్లా ఆ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది.
okay.
సేమ్ ఆ కాన్సెప్ట్లో పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా అట్లా బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్. ఓకే.
సో అన్నీ దాంట్లో అక్రిలిక్ కలర్స్ ఉంది మనం. ఇది కలర్ షేడ్స్ కూడా చూడండి,
బాగుంది.
ఈ అన్ని కలర్స్ దాంట్లో.
లైట్ షేడ్స్ చాలా బాగున్నాయి.
సో ఈ సారీ కాస్ట్ కూడా మనం 2395 ఉంటుంది.
ఓకే.
సో మనం నెక్స్ట్ ఇది కలంకారీ స్టైల్లో ప్యూర్ డోలా సిల్క్లో ఉంది బేసికలీ ఇది.
ఓకే.
సో ఇప్పుడు యానిమల్ డిజైన్స్ అట్లా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా చాలా ట్రెండ్లో ఉంది కదా.
ట్రెండ్ అవుతుంది.
సో ఇది చూడండి, ఈ సారీ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, flower designs plus deer design వస్తుంది.
సూపర్ ఉంది. okay.
సో ఈ టైప్ ఆఫ్ రన్నింగ్ అన్ని డార్క్ కలర్స్ ఉంటుంది with contrast patola style border, pallu, blouse కూడా ప్రింట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది బ్లౌజ్. సో ఈ సారీ కాస్ట్ మనం 3775 ఉంది విత్ అవైలబుల్ కలర్స్.
ఓకే. బాగున్నాయి కలర్స్. ఓకే.
సో ఇది అంటే ఫ్యాన్సీ కలెక్షన్స్ చాలా సెలెక్టెడ్ డిజైన్స్ చూపించిన. స్టోర్లో విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంది డోలా సిల్క్లో, ఫ్యాన్సీ శారీస్లో, దాని తర్వాత వర్క్ శారీస్వి కూడా వచ్చింది. So for upcoming wedding season and Dasara season, main Diwali season కోసం new varieties at wholesale prices కావాలంటే విజిట్ చేయండి స్వాతి శారీ స్టోర్స్. అన్నీ చాలా న్యూ న్యూ డిజైన్స్ వచ్చింది పటోలా శారీస్లో, బనారస్ శారీస్లో, డోలా సిల్క్ శారీస్లో.
ఓకే.
సో విజిట్ చేయండి Swathi Saree Stores behind Mahakali temple.
Okay.
Thank you.